బస్ స్టాండ్లో ప్రమాదం. అవును, మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, విజయవాడ బస్ స్టాండ్లో ప్రమాదం అయితే చోటు చేసుకుందనమాట. విజయవాడ పండిట్ నెహ్రూ బస్ స్టేషన్లో రాత్రి ప్లాట్ఫామ్ పైకి ఆర్టీసీ బస్సు అల్ట్రా డీలక్స్ దూసుకొచ్చింది. అడ్డుగా ఉన్న పిల్లర్ను ఢీకొని ఆగిపోవడంతో పెను ప్రమాదం తప్పింది. ఈ దెబ్బకు పిల్లర్కు బీటలు పడగా చుట్టూ ఉన్న ఇనుప రైలింగ్ అయితే స్టీల్ బారికేడ్లు విరిగిపోయాయి. జంగారెడ్డిగూడెంకు డిపోకు చెందిన ఈ బస్సు బ్రేకులు ఫెయిల్ అవడంతో ప్రమాదం జరిగినట్లు అధికారులు చెబుతున్నారు. ఈ ఘటన డిపార్చర్ బ్లాక్లోని రెండో నెంబర్ ప్లాట్ఫామ్ వద్ద జరిగింది. ఈ సమయంలో రద్దీ తక్కువ ఉండటం, పిల్లర్ ముందు వైపు ఎవరూ లేకపోవడంతో ప్రాణాపాయం తప్పింది. బస్సు అద్దం పగలడంతో పాటు ముందు భాగం కూడా దెబ్బతింది. రెండు రోజుల క్రిందటే ప్రమాదం జరిగింది. ఇక పిఎన్బిఎస్లో రెండు రోజుల కిందట గుంటూరు డిపోకు చెందిన అల్ట్రా డీలక్స్ బస్సు డ్రైవర్ వేగంగా తీసుకొచ్చి ప్లాట్ఫామ్ పైకి ఎక్కించాడు. అదే బస్సు నడుపుతున్న డ్రైవరు గుంటూరు నుంచి వచ్చేటప్పుడు వచ్చేటప్పుడే దారిలో పలు చోట్ల డివైడర్లకు అయితే తగిలించాడని, తీరా బస్ స్టేషన్కి వచ్చాక ప్లాట్ఫామ్ పైకి ఎక్కించాడని ప్రయాణికులు వాపోయారు. అతన్ని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. రెండు వేల ఇరవై మూడులో ఆటోనగర్ డిపోకు చెందిన బస్సు పిఎన్బిఎస్లో ప్లాట్ఫామ్ పైకి ఎక్కి దూసుకొచ్చిన ప్రమాదంలో ఏడు నెలల చిన్నారి కూడా చనిపోయింది. అటువంటి ఘటనలే వరుసగా జరుగుతూ ఉన్నాయన్నమాట విజయవాడ బస్ డిపోలోని. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.